అగోడా ఫోర్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఆ ప్లేస్ ఇదే. నేను దీన్ని కూర్చోడానికి కట్టారేమో అనుకున్నాను, బట్ అస్సలు కాదు. ఇది underground water tank. Nearly twenty three lakh seventy six thousand water storage అంట. ఈ ట్యాంక్ ఎందుకు కట్టారంటే షిప్స్ వచ్చి వాటర్ ఫిల్ చేసుకుని వెళ్ళేవాళ్ళు. లోవర్ పోర్ట్లో ఈ ట్యాంక్ ఉంటుంది కదా, అంటే సముద్రం దగ్గరలో ఉంటుంది, అందుకని ఎనిమీస్ నుంచి కూడా కాపాడుకోవడానికి యూజ్ అయ్యేదంట. అండ్ ఇది ఈ అగోడా ఫోర్ట్ స్టోరీ. ఇంకా చాలానే ఉంది కానీ బీచ్ దగ్గరలో లైట్ హౌస్ తప్పకుండా ఉంటుంది. అసలు బీచ్ దగ్గరలో లైట్ హౌస్ ఎందుకు ఉంటుందో మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి. నాకు ఫస్ట్లో తెలియదు కానీ ఇప్పుడు తెలుసుకున్నాను. అండ్ గోవాలో ఎక్కువ మంది వచ్చే బీచ్ బాగా బీచ్. అండ్ ఫైనల్గా బాగా బీచ్కి అయితే వచ్చేసాము. మనం బీచ్లో టైం స్పెండ్ చేయాలంటే మాత్రం ఈవినింగ్ టైమే చాలా బెస్ట్. మనకి వైజాగ్లో బీచెస్ ఎలా ఎక్కువ ఉంటాయి, గోవాలో కూడా బీచెస్ అలానే ఉన్నాయి. ఈ గోవా ట్రిప్ అనేది నేను అనుకుని వెళ్తే ఎలా ఉండదేమో తెలియదు కానీ అనుకోకుండా వెళ్ళాను కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది గోవాలో లాస్ట్ డే. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము, గోవా టు హైదరాబాద్. మేము ఈ గోవా నుంచి హైదరాబాద్ వస్తున్నప్పుడు నైట్ ఫ్లైట్ జర్నీని కూడా ఎక్స్పీరియన్స్ చేసేసాను. ఈ గోవా టూర్ అనేది లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ నాకు ఇది. అండ్ ఇది మా గోవా ట్రిప్. ఫైనల్గా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. Thank you. Stay happy, stay healthy.